Hi, this is Priya. Welcome to Ananthagiri News. జిల్లాలో గ్రంథాలయాలను ఉపయోగించుకుని విజ్ఞానవంతులు కావాలి అని తెలంగాణ రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. బుధవారం గ్రంథాలయ చైర్మన్ ఆధ్వర్యంలో పట్టణంలోని అంబేద్కర్ భవనం నందు 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల జిల్లా స్థాయి ముగింపు కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ జిల్లాలోని 17 గ్రంథాలయాల్లో 3,10,000 పుస్తకాలు ఉన్నాయని, పుస్తక పఠనం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి అని అన్నారు.
మండల హెడ్ క్వార్టర్లో కూడా గ్రంథాలయాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా గ్రంథాలయాలు పెట్టి మరి చురుకైన గ్రంథాలయ చైర్మన్ కూడా వచ్చినారు. వారు కూడా మరి ఎక్కడైతే ఇంకా గ్రంథాలయాలు అవసరం ఉన్నాయో తప్పకుండా సాక్ష్యం ఇచ్చి దానికి తోడుగా స్పీకర్ గారు మేమంతా కూడా వారికి తప్పకుండా సహకరిస్తాం. మరి ఇక్కడ 3,10,000 బుక్స్ అన్ని ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం కూడా జరుగుతున్నది. మరి ఏదైతే గ్రంథాలయంలో మనం పోయి చదువుకుంటున్నప్పుడు కానీ అక్కడ మరి చాలామంది మీ అందరూ కూడా పరిచయాలు అవుతారు. మరి మంచి మంచిగా ఇంకా ముందు పోనీకి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రంథాలయాలు అలవాటు చేసుకున్నట్టయితే మరి అందరూ కూడా మంచి చదువులు చదువుకొని మరి చాలా విషయాలు కూడా గ్రంథాలయంలో మరి పుస్తకాలు చదవడం వల్ల పుస్తకాలు చదవడం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి పుస్తకాలు చదివినట్టయితేనే మంచి మంచి విషయాలు కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి మరి దీనికి తోడుగా మరి గ్రంథాలయం కూడా పుస్తకాలు కానీ భవనాలు కానీ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నది. మరి గ్రంథాలయ చైర్మన్ గారు తప్పకుండా మరి దీన్ని డెవలప్ చేస్తారు. దీనికి పేరున్నటువంటి గ్రంథాలయం ఇది. వికారాబాద్ జిల్లా అంటే అప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా మరి ఈ గ్రంథాలయ ఈ వికారాబాద్ జిల్లా గ్రంథాలయం ఉన్నదో దీనికి పేరున్నటువంటి చాలా పెద్ద గ్రంథాలయం ఇది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కూడా ఇదే ఉన్నది. కాబట్టి మరి దీనికి పేరున్నటువంటి ఈ గ్రంథాలయంలో మనమంతా కూడా సహకరించాల్సిన అవసరం ఉన్నది. చైర్మన్ గారు కూడా మనమంతా కూడా సహకరించి తప్పకుండా ఇంకా గ్రంథాలయాలు ఇంకా ఫండ్స్ రావాలని కూడా ప్రయత్నం చేస్తామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.
ఓకే.